బోనస్ వెంటనే, బోనస్ వెంటనే కల్తీ విధానాలను, కొత్తగా నాలుగు వేల పింఛను, ఇళ్ల స్థలం లేని వాళ్ళకు ప్రభుత్వము ఇళ్ల స్థలం ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణము, ఇల్లు నిర్మాణము, ఇల్లు నిర్మాణము. అఖిల స్థలం లేని అద్దె ఇళ్లలో ఉంటున్న వారికి ప్రభు ప్రభుత్వం స్థలం ఇచ్చి ఆ ఇందిరమ్మ ఇల్లు ఇల్లు నిర్మాణము ఇందిరమ్మ ఇల్లు నిర్మాణము, ఇందిరమ్మ ఇల్లు నిర్మాణము.
చేయాలి. చేయాలి.
వ్యవసాయ వ్యవసాయ కార్మికులకు ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు.
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
అఖిల భారత అఖిల భారత ఐక్య రైతు సంఘం, అఖిల భారత ఐక్య రైతు సంఘం, అఖిల భారత ఐక్య రైతు సంఘం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వడ్లు అమ్మిన రైతులకు బోనస్ వెంటనే, రైతులకు బోనస్ వెంటనే అరికట్టాలని ఐక్య రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఇవ్వాలి. ఇవ్వాలి.
దబన అమ్మిన వాళ్ళపైన పీడీ యాక్ట్ చట్టం చట్టం కింద వాళ్ళ కేసు నమోదు. ఏడు సంవత్సరాలు నిండిన వారందరికీ నాలుగు వేల పింఛను ఇస్తామని ఎన్నికల్లో భాగంగా మన రేవంత్ సర్కారు హామీ ఇవ్వడం జరిగింది. అది ఇప్పటికి పద్దెనిమిది నెలలు అయినా ఇప్పటికి నాలుగు వేల పింఛను అతిగతి లేదు. అట్లాగే రేషన్ కార్డులు సుఖ ఇస్తామని ప్రకటన చేసినప్పటికీ ఇప్పటికీ రేషన్ కార్డులు సుఖ లేవు. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు అసలైన లబ్ధిదారులకు ఇవ్వాల ఇవ్వాలి. ఇందులో అనేక రకాల బొగోసు వాళ్ళకు ఇండ్లు ఇస్తున్నారు. ఇది సరైనది కాదు. దాని మీద ఎంక్వైరీ పెట్టాలా. ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో ఆ పేదోళ్ళకు ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తున్నది, అది పేదోళ్ళకు అందాలన్న సుఖ మా సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మన బోధన్ ఫ్యాక్టరీ, ఈ బోధన్ ఫ్యాక్టరీకి మన సుదర్శన్ రెడ్డి గారు నేను ఎన్నికల వాగ్దానంలో సుఖ నేను బోధన్ ఫ్యాక్టరీని మంజూరు చేస్తామని ప్రకటన చేసినప్పటికీ, సదస్సులు పెట్టినప్పటికీ ఇప్పటికీ దానికి అతిగతి లేదు. దాని మీద దాని సుఖ బోధన్ ఫ్యాక్టరీని చాలు చేయాలని, అట్లాగే రైతులు మన యాసంగి పంట అమ్ముకోవడం జరిగింది. దానికి క్వింటాల్కు ఐదు వందల రూపాయలు ఇస్తామని రేవంత్ సర్కారు ప్రకటన చేసినప్పటికీ ఇప్పటికీ క్వింటాల్కు ఐదు వందలు రూపాయలు రాలేదు. అది తక్షణ విడుదల చేయాలన్నది మా అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అనేక ఇన్న ఖాళీ ఖాళీ స్థలంలో, ప్రభుత్వ స్థలంలో పేదోళ్ళు గుడిసెలు వేసుకొని ఉన్నారు. వాళ్ళకు పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణాన్ని ప్రభుత్వమే చేయాలన్నది మా ఐక్య రైతు సంఘం తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు బోధన్ డివిజన్ ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏంటంటే సంస్థలు ఖాళీ స్థలం ఉన్న వారికి ఐదు లక్షల లోన్ ఇస్తామని చెప్పి ఇప్పటికి సుఖ రెండు సంవత్సరాలు గడుస్తుంది ప్రభుత్వం పరిపాలనకు వచ్చి ఇప్పటికి ఒక ఇల్లు లేదు. కాబట్టి ప్రతి ఒక్క ఇల్లు లేని ఖాళీ స్థలం ఉన్న వారికి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టాలి. పేదలకు రేషన్ కార్డు లేక సుఖ బాధపడుతున్నారు. ఒక అప్పుడు ఒక్క రోజు సర్వేలో అప్పుడు సర్వేలో చేసుకున్నారు, ఇప్పటికి వాళ్ళకి ఇంకా రేషన్ కార్డులు సరిగ్గా అందలేదు. మళ్ళీ రైతులకు సుఖ ఏంటంటే బోనస్ ఇస్తామని చెప్పి ఇప్పటికి సుఖ బోనస్ ఇంకా నెల అడ్లు కొనేసి ఒక్క రైతుకు సుఖ ఇంకా బోనస్ పడలేదు. ఏంటంటే ఇప్పుడు పత్తి విత్తనాలు కానీ హరి విత్తనాలు కానీ ఇప్పుడు అన్ని సీజన్ వచ్చింది కాబట్టి ఈ సీజన్లో తెస్తారు కాబట్టి కల్తీ విత్తనాలు వస్తున్నాయి. వాటికి ఏంటంటే ప్రతి ఒక్కది గవర్నమెంట్ చేతుల్లో తీసుకొని ఏడైతే కల్తీ విత్తనాలు జరుగుతాయో అలా వెంటనే యాక్ట్ కింద పెట్టేసి వెంటనే అరెస్ట్ చేయాలా, దాని మీద ఏంటంటే ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి అఖిల భారత ఐక్య రైతు సంఘం డిమాండ్ చేస్తున్నది.
వస్తాయని ఇదివరకు ఇరకొచ్చారు సార్, రేషన్ కార్డు ఆగిపోయినాయి.
Indur High School, Bodhan, D N Residential.
రెండు వేల ఇరవై ఐదు ఎస్ఎస్సి ఫలితాలలో విజయ ఢంకారావం. ఐదు వందల ఎనభై ఎనిమిది రాష్ట్ర స్థాయి అత్యధిక మార్కులతో టి సంజన, ఎం ఐశ్వర్య ఐదు వందల ఎనభై రెండు, జె సంజన ఐదు వందల డెబ్బై రెండు, డి శివకీర్తన ఐదు వందల డెబ్బై ఒకటి, పి తరుణ్ నాయక్ ఐదు వందల అరవై ఏడు, జె మాధురి ఐదు వందల అరవై ఐదు. ఇలా ఎన్నో మరెన్నో మార్కులు సాధించారు. ఐదు వందల యాభై మార్కులకి పైగా ఇరవై రెండు మంది, ఐదు వందలకి పైగా నూట ఇరవై మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన మా విజేతలను సన్మానిస్తున్న బోధన్ ఎమ్మెల్యే శ్రీ సుదర్శన్ రెడ్డి గారు. మా ప్రత్యేకతలు ఐఐటి ఫౌండేషన్ కోర్స్, కేంద్ర ప్రభుత్వం వారి అటల్ టింకరింగ్ ల్యాబ్,
ఎన్సీసీ మరియు భారత్ స్కౌట్స్ కలిగిన ఏకైక విద్యా సంస్థ.
English grammar and spoken English classes, experts చే వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలు, స్పోర్ట్స్, యోగా, కరాటే, రుచికరమైన హైజీనిక్ ఫుడ్ తో మెస్, ఐదు ఎకరాలలో స్వంత విశాల భవన సముదాయాలు.
మొక్కై మొలిచింది, చెట్టై నిలిచింది.
అడ్మిషన్లు ప్రారంభమైనవి. వివరాలకు సంప్రదించండి. పోటీ ప్రపంచానికి ధీటైన జవాబు ఇందూర్ హై స్కూల్. నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు English medium, day and residential, Bodhan. Cell numbers nine zero one four nine four two six seven eight మరియు nine eight four nine double zero five zero seven one.